పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కటికెనపల్లిలోని శ్రీ మద్విరాటు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో బ్రహ్మంగారి గానసుధా గీతాన్ని చిత్రీకరిస్తున్నారు. కేఎస్ఆర్ పవన్ క్రియేషన్స్ పతాకంపై నిర్మాత కాయతోజు పవన్, రంగు గోవర్ధన్ దర్శకత్వంలో ఈ పాటను రూపొందిస్తున్నారు. కటికెనపల్లిలోని వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో దీనికి సంబంధించిన షూటింగ్ చేస్తున్నారు. మొదటగా గోమాతకు ప్రత్యేక పూజలు చేసిన తర్వాత గానసుధా గీతంలో నటిస్తున్న వారు కెమెరాకు పూజలు చేసి షూటింగ్ ప్రారంభించారు. 2 రోజుల పాటు బ్రహ్మంగారి చరిత్రను తెలుపుతూ చిత్రీకరణ జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పాట చిత్రీకరణ నిర్మాత పవన్, దర్శకుడు గోవర్ధన్, విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపల్లి బ్రహ్మాచార్యులు మాట్లాడుతూ వీర బ్రహ్మేంద్ర స్వామివారి చరిత్రను నేటి తరానికి అందించాలనే సంకల్పంతో ఈ పాటను రూపొందిస్తున్నట్లు చెప్పారు. 53 సంవత్సరాల చరిత్ర కలిగిన కటికినపల్లిలోని బ్రహ్మంగారి ఆలయంలో పాటను షూట్ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ పాట ద్వారా వీర బ్రహ్మేంద్ర స్వామి జీవిత విశేషాలను సమస్త మానవాళికి ఆదర్శంగా చూపిస్తామన్నారు. తాము రూపొందిస్తున్న బ్రహ్మంగారి గానసుధా గీతాన్ని అందరూ ఆదరించాలని కోరారు.
వీర బ్రహ్మేంద్ర స్వామిగా పేరుగాంచినాడు.
యువత మరియు మన యొక్క బ్రహ్మంగారి లీలలను ఈ ప్రపంచమే కొనియాడుతున్నది కాబట్టి వారికి ఈ పాఠపూర్వంగా తెలియపరచాలనే నాందితో మేము ఈ 53 ఏళ్ళ ప్రస్తావన కింద ఉన్న గుడిలో ఈ బ్రహ్మంగారి గానసుధ పాట రికార్డు చేయడం జరుగుతున్నది. ఈ వీడియో చిత్రీకరణలో మన యొక్క బ్రహ్మంగారి యొక్క ఆజ్ఞ, బ్రహ్మంగారు ఏ విధంగా అయితే మన సృష్టికి మూలము, సృష్టిలో ఏ విధంగా జరుగుతుంది, రాబోయే తరాలలో జరుగుతున్న విధానంలో కొన్ని కొన్ని భాగాలను తీసుకొని మేము ఈరోజు గానసుధ పాటగా రికార్డింగ్కు ముందుకొచ్చాము.
ఈ సమాజానికి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి తెలియజేయాలనే సంకల్పంతో ఈ పాటను చిత్రీకరించడం జరుగుతుంది. ఈ పాట యొక్క ముఖ్య ఉద్దేశం అదైనప్పటికీ బ్రహ్మంగారు అంటే జనరల్గా కాలజ్ఞానం ఒకటే గుర్తొస్తుంది, కానీ బ్రహ్మంగారు అంటే కాలజ్ఞానం ఒకటే కాదండి, చాలా చెప్పారు, జీవిత తత్వాలు ఎన్నో చెప్పారు. దానిలో కొన్ని అయినా మనం చెప్పగలగాలి ఈ సమాజానికి అని చెప్పేసి ఈ పాటను చిత్రీకరించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ పాటకు కేఎస్ఆర్ పవన్ క్రియేషన్ బ్యానర్ కింద పవన్ కుమార్ నిర్మాతగా నిర్మించడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
కాలజ్ఞానము మరియు కాళికాంబ సప్తశతి, ఇటువంటి కాళీమకుట కందములు, ఇటువంటి ఎన్నో తత్వకీర్తనలు గ్రంథాలు రచించి మానవ మనుగడకు మార్గాన్ని నిర్దేశించడం జరిగింది. మరి స్వామివారి మార్గంలో మనం అందరం నడిచి ఆ స్వామివారి చెప్పినట్టుగా మనం మార్గం నిర్దేశం చేసుకొని మనం ఆ స్వామివారి మార్గంలో నడిచి తరించాలని కోరుతున్నాము. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క జీవిత విశేషాలన్నీ కూడా ప్రపంచ మానవాళికి తెలియజేయడానికని వారు ముందుకు వచ్చి ఈ యొక్క పాటను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గానసుధగా మలిచి వారి చిత్రీకరణకు ముందుకొచ్చారు. ఈ యొక్క పాట చిత్రీకరణ చాలా బ్రహ్మాండంగా సాగుతున్నది. మరి ఈ పాటను చూసి తరించి బ్రహ్మంగారి యొక్క మార్గంలో నడిచి ఆ స్వామివారు చెప్పినటువంటి కాలజ్ఞానంలో జరిగేటువంటి ఆ ప్రకృతి వైపరీత్యాల నుంచి అనేక గండాల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి స్వామివారి యొక్క మార్గమే శరణాగతి. కావున ఆ స్వామివారి మార్గంలో నడుద్దాం.